మాకు ఇచ్చినటువంటి అవకాశము దేవుని బట్టి స్తుతిస్తున్నాం. అందరికీ వచ్చని అనుకుంటూ ఉన్నాము. ఈ పాట రాజుల రాజు వచ్చా అందరికీ?
హల్లెలూయా.
ఓకే, అందరికీ డిస్ప్లే అవుతోంది. అందరు మాతో కూడా దేవుని స్తుతించాలని, మన స్తుతుల మీద దేవుడు ఆసీనుడు అవ్వాలని మనం కోరుకున్న ప్రతి ఒక్కరూ దేవుని స్తుతించాలని అందరికీ మనం చేస్తూ ఉన్నాం. ఓకే.
రాజుల రాజుల రాజు సీయోను రారాజు, రాజుల రాజుల రాజు సీయోను రారాజు, సీయోను రారాజు నా యేసు, పైనున్న యెరూషలేము నా గృహము, సీయోను రారాజు నా యేసు, పైనున్న యెరూషలేము నా గృహము. రాజుల రాజుల రాజు సీయోను రారాజు, రాజుల రాజుల రాజు సీయోను రారాజు.
అందరూ చప్పట్లతో దేవుని నామాన్ని మహింపరుద్దాం. ప్రతి ఒక్కరు ఎవరు ఖాళీగా ఉండద్దు, ప్రతి ఒక్కరు దేవుని స్తుతిద్దాం.
తల్లి గర్భము నుండి వేరు చేసి, తండ్రి ఇంటి నుండి
నన్ను పిలిచి, తల్లి గర్భము నుండి వేరు చేసి, తండ్రి ఇంటి నుండి నన్ను పిలిచి,
సీయోను కొరకే నన్ను ఏర్పరచిన, సీయోను రారాజు నా యేసు,
సీయోను కొరకే నన్ను ఏర్పరిచిన, సీయోను రారాజు నా యేసు,
రాజుల రాజుల రాజు
సీయోను రారాజు, రాజుల రాజుల రాజు సీయోను రారాజు.
ప్రతి ఒక్కరూ లేచి నిలబడినట్లయితే దేవుని ఆరాధిస్తూ దేవుని స్తుతిద్దాం. ప్రతి ఒక్కరు నిలబడండి, దేవుని స్తుతిద్దాం.
లేచి నిలబడి దేవుని ఆరాధిద్దాం.
రాజులకు రాజైన మన యేసయ్యను మనం స్తుతించుటకు ప్రతి ఒక్కరు నిలబడి ఆయన చప్పట్లు కొడుతూ దేవుని నామమును మహిమపరచాలని ప్రతి ఒక్కరికి మనం చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు చప్పట్లతో దేవుని నామాన్ని మహిమపరచండి.
నిషేధించబడిన రాయి, సీయోనుల మూలరాయి, నిషేధించబడిన రాయి, సీయోనుల మూలరాయి, ఎన్నిక లేని నన్ను ఎన్నుకొనిన సీయోను రారాజు నా యేసు, ఎన్నిక లేని నన్ను ఎన్నుకొనిన సీయోను రారాజు నా యేసు. రాజుల రాజుల రాజు, సీయోను రారాజు, రాజుల రాజుల రాజు, సీయోను రారాజు, సీయోను రారాజు నా యేసు, పైనున్న యెరూషలేము నా గృహము, సీయోను రారాజు నా యేసు, పైనున్న యెరూషలేము నా గృహము, సీయోను రారాజు నా యేసు, పైనున్న యెరూషలేము నా గృహము.
రాజులో రాజైనటువంటి ఆ యేసయ్యను ప్రతి ఒక్కరు స్తుతించాలని దేవుని పేరిట మనం చేస్తూ ఉన్నాం. దేవుడు కదా, ఆయన సర్వ సృష్టిని సృజించిన దేవుడు, భూమి ఆకాశము సృజించిన దేవుడు మన మధ్యన సంచరిస్తూ ఉండగా దేవుణ్ణి ప్రతి ఒక్కరూ మనం ఆరాధిస్తూ దేవుని స్తుతించాలని మనం చేస్తూ ఉన్నాం కదా. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మనకి దరిచేస్తూ మనల్ని ప్రతి విషయంలో ఆయన మనల్ని ముట్టి స్వస్థపరుస్తూ మనం ముందుకు తీసుకెళ్తూ ప్రతి కష్టంలో, ప్రతి ఇరుకులో, ప్రతి ఇబ్బందిలో మన దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు కదా. మనం కష్టం ఉండి, మనకి ఇబ్బంది ఉండి, ఇరుకు ఉంటే మనము దేవుని యందు విశ్వాసముతో దేవుని మనం స్తుతించినప్పుడు, దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు దేవుడు మనకి సమాధానం దయచేస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. మనల్ని విడిపిస్తానని దేవుడు సెలవిస్తూ ఉండగా ఇదిగో దేవుడు మన మధ్య సంచరిస్తూ ఉన్నాడు. ఇదిగో దేవుడు మనతో ఉన్నాడు. దేవుడు మన యొక్క మనవులు ఆలకిస్తూ ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరు హృదయంలో చూసే దేవుడు, ప్రతి ఒక్క హృదయంలో ఉన్న బాధను దేవుడు ఎరిగిన దేవుడు కనుక మనం దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు మన హృదయంలో ఉన్న బాధను తీర్చి మనకు నెమ్మది పరిచి మన ఆ దేవుడు.
దేవుని ఆశ్రయించిన వారిని, దేవుని ఆశ్రయించిన వారిని ఆయన విడువని విడబాయనని చెప్తున్న దేవుడు కనుక దేవుని సన్నిధిలో మనం ప్రార్థిద్దాం. దేవుని సన్నిధిలో మనం నిత్యము నిరీక్షణతో ఆయన సన్నిధిలో మనం ఎదురు చూస్తూ ముందుకు సాగాలి. ఆయన సన్నిధిలో మనము ఆయన వచ్చే రాకడలో మనము నిలబడి ఎత్తబడినట్లుగా మనం నిలబడి అటువంటి విశ్వాసము కలిగి ఆయన నిర్మిస్తున్నటువంటి ఆ పరలోకములో మనం అందరము నిలబడాలి, మనం జీవించాలి. ఆయన కడుతున్నటువంటి ఆ గృహములో మనం ప్రతి ఒక్కరము ఆయన వైపు చూస్తే మన చివరి మన గురి ఆయన చేరాలనేటువంటి అంశంతో మనం నిలబడాలని ప్రతి ఒక్కరము నిరీక్షణతో ఆయన సన్నిధిలో ఎదురు చూద్దాం. ఇదిగో దేవా, నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. అయ్యా ఇదిగో నాయనా, నీ సన్నిధిలో ప్రతి ఒక్కరు నాయన తండ్రి దేవా ప్రభా ఇబ్బందులు ఇక్కట్లోనైనా నీ సన్నిధికి చేరి ఉన్నారు. ఇదిగో నాయన తండ్రి, వారిని నెమ్మదిపరచండి, వారిని నిదానపరచండి నాయన తండ్రి. వారు నాయన తండ్రి నీ అందు విశ్వాసంతో వెనకడుగేయకుండా నాయన తండ్రి నీతో నాయన తండ్రి వారు సాగేటటువంటి విశ్వాసం మా అందరికీ దయచేయమని. ఇదిగో నాయన తండ్రి, నీ సేవకులు నాయన తండ్రి వాక్యము బోధించబోతూ ఉండగా నాయన తండ్రి ఆ వాక్యముతో నాయన తండ్రి మా హృదయాలతో మాట్లాడండి. మా హృదయంలో ఉన్నటువంటి నాయన తండ్రి అవిశ్వాసమును నాయన తీసివేసి నాయన తండ్రి విశ్వాసముతో మేము నాయన తండ్రి మరలా చిగురించి నాయన తండ్రి నీతో అంటుకట్టుకొని నాయన తండ్రి నీతో నిలబడేటటువంటి భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని. ఇదిగోనైనా నీ సన్నిధిలోనైనా తండ్రి ముందున్న సమయాన్ని నైనా తండ్రి నీకు అప్పగిస్తూ ఉన్నాం. ఈ సమయము నాయన తండ్రి దేవా ప్రభా, నీ నామ మహిమార్థమైన తండ్రి నిలబడుటకు సహాయం దయచేయమని యేసు క్రీస్తు నామములో సమర్పిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.